Jio versus B S N L మూడు వందల ముప్పై ఆరు డేస్ ప్లాన్. రిలయన్స్ జియో వచ్చి రావడంతోనే సంచలనాలకు కేరాఫ్గా నిలిచిందని చెప్పొచ్చు. అన్లిమిటెడ్ కాలింగ్, ఎస్ఎంఎస్, డేటా ఆఫర్లతో భారత టెలికాం రంగంలో ఒక విప్లవమే సృష్టించింది. అప్పటి వరకు పరిమిత కాలింగ్, డేటాతో గడిపిన జనం జియో రాకతో అన్లిమిటెడ్కు మారిపోయారు. కాదు కాదు అలవాటుపడ్డారు. ఇదే క్రమంలో పోటీని తట్టుకునేందుకు, తమ ఉనికి నిలుపుకునేందుకు ఎయిర్టెల్, వోడాఫోన్, ఐడియా వంటివి కూడా దిగొచ్చాయి. అన్లిమిటెడ్ ప్లాన్స్ తీసుకురావాల్సి వచ్చింది. తర్వాత జియో పోటీని తట్టుకోలేక వోడాఫోన్, ఐడియా విలీనం కూడా కావాల్సి వచ్చింది. ఉన్నట్లుండి సజావుగా సాగుతున్న తరుణంలో రెండు నెలల కిందట ఒక్కసారిగా జియో తొలుత టారిఫ్స్ పెంచగా, అదే బాటలో ఎయిర్టెల్, వోడా, ఐడియా కూడా పయనించాయి. దీంతో కస్టమర్లకు ఒక్కసారిగా షాక్ తగిలింది. కనీసం పది శాతం నుంచి గరిష్టంగా ఇరవై ఐదు శాతం వరకు కూడా మొబైల్ రీఛార్జ్ ధరల్ని పెంచడం గమనార్హం. ఇదే క్రమంలో ఇన్నాళ్లుగా పట్టించుకోని BSNL వైపు చాలా మంది చూస్తున్నారు. అక్కడ సరసమైన ధరల్లో నెలవారీ, వార్షిక ప్లాన్లు ఉండటంతో చాలా మంది పోర్ట్ అయినట్లు కూడా వార్తలొచ్చాయి. అయితే ఇది తెలుసుకుని అప్రమత్తమైన జియో నష్టనివారణ చర్యగా BSNL యాన్యువల్ ప్లాన్ను పోలి ఉన్న అచ్చం అలాంటి రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టింది. కొంతకాలం కిందట మొత్తం డేటా ప్లాన్లే తప్ప value added plans, calling unlimited, limited data కరవయ్యాయి. ఇప్పుడు మళ్లీ అలాంటి ప్లాన్స్ తీసుకొచ్చింది. ముఖ్యంగా రూ. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ధరతో మూడు వందల ముప్పై ఆరు రోజుల వ్యాలిడిటీతో ఒక కొత్త ప్లాన్ ఆవిష్కరించింది రిలయన్స్ జియో. ఇక్కడ అన్లిమిటెడ్ కాలింగ్ సహా మూడు వేల ఆరు వందలు ఫ్రీ ఎస్ఎంఎస్లు, ఫ్రీ నేషనల్ రోమింగ్, ఇంకా Jio T V, Jio cinema, Jio cloud ఇలా అన్ని ఆఫర్ చేస్తూ మొత్తంగా ఇరవై నాలుగు గిగాబైట్లు డేటాతో ప్లాన్ తెచ్చింది. ఇక్కడ నెలవారీగా అయితే రూ. నూట డెబ్బై మూడు చొప్పున చెల్లిస్తే సరిపోతుంది. ఇదే బిఎస్ఎన్ఎల్లో అయితే అచ్చం ఇలాంటి బెనిఫిట్స్తోనే ప్లాన్ ధర రూ. పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిగానే ఉంది. Greater than greater than data అవసరం ఉన్న వాళ్లకు నెలవారీగా ప్లాన్లు కనీసం రూ. రెండు వందలు పైనే ఉన్నాయని చెప్పొచ్చు. అది కూడా ఇరవై ఎనిమిది రోజులు, ఇరవై నాలుగు రోజులు, పద్దెనిమిది రోజులు అని కాలపరిమితి తగ్గుకుంటూ ధరలు పెరుగుకుంటూ పోయాయి. కొందరు వైఫై ఉన్నవారు లేదా డేటా ఎక్కువగా అవసరం లేని వారు కూడా ఖచ్చితంగా డైలీ ఒక గిగాబైట్, రెండు గిగాబైట్లు డేటా ప్లాన్లతో రీఛార్జ్ చేసుకోవాల్సి వచ్చేది. దానికి ఇప్పుడు పరిష్కారంలా జియో మొత్తం మూడు ప్లాన్స్ తీసుకొచ్చింది. ఇక్కడ నెలవారీ ప్లాన్ అయితే రూ. నూట ఎనభై తొమ్మిదితో రెండు గిగాబైట్లు డేటా, అన్లిమిటెడ్ కాలింగ్ ఇరవై ఎనిమిది రోజుల పరిమితితో, ఇదే ఎనభై నాలుగు రోజులకు అయితే ఆరు గిగాబైట్లు డేటా, అపరిమిత కాలింగ్తో ప్లాన్స్ వచ్చాయి.